హలో పెద్ద మనుషులు, వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు, మేము మీతో టచ్లో ఉన్నాము. System.GURU.Markets కంపెనీ గురించి సాధారణ డేటాతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి సూచికను మరింత వివరంగా పరిశీలిస్తాము. మీకు ఆసక్తి ఉంటే మీరు దానిని పాజ్ చేయవచ్చు. ప్రశ్నలో ఉన్న సంస్థ యొక్క అన్ని పారామితులను మరింత నిశితంగా చూడాలని మేము సూచిస్తున్నాము. మేము సంస్థ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను పరిశీలిస్తాము. Gentex Corporation, ticker G N T X. ఈ సమీక్ష జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటి ప్రస్తుత డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ Gentex Corporation ఉపవర్గానికి చెందినది. ఆటో ఎలక్ట్రాన్ ముప్పై మూడు సంస్థలు మూల్యాంకనంలో పాల్గొంటున్నాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్లపై నిర్ణయాలను చూస్తాము. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ఫలితం క్రింది విధంగా ఉంది. పది పాయింట్లలో ఎనిమిది. ఉపవర్గం యొక్క సగటు స్కోరు సున్నా పాయింట్ ఏడు పాయింట్లు. మీరు దానిని విస్తృతంగా చూస్తే సాధారణంగా మార్కెట్ ఫ్రేమ్వర్క్లో మొత్తం మార్కెట్లో సగటు ఫలితం ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని మీరు చూడవచ్చు. కంపెనీకి ఎనిమిది స్కోరుకు వ్యతిరేకంగా Gentex Corp కంపెనీ షేర్ల ధరల కదలికను పోల్చడం ద్వారా Gentex Corp మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము పన్నెండు నెలల కంపెనీ షేర్లను చూస్తాము. Gentex Corporation మైనస్ యొక్క డైనమిక్స్ ముప్పై ఏడు పాయింట్ తొమ్మిది శాతం, పన్నెండు పాయింట్ తొమ్మిది శాతం ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. Company market capitalization Gentex Corp మొత్తం నాలుగు పాయింట్ ఎనిమిది రెండు బిలియన్ డాలర్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ నూట మూడు బిలియన్ డాలర్లు. కంపెనీ పుస్తక విలువ రెండు డాలర్ల నలభై ఏడు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. ఇరవై ఆరు డాలర్లు బిలియన్ల బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ ఒకటి ఐదు బిలియన్లు. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Gentex Corp మార్కెట్ క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది శాతం, పుస్తకం విలువ తొమ్మిది పాయింట్ ఆరు సున్నా ఏడు శాతం.
మార్కెట్ యొక్క కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ మంచిది ఒకటి పాయింట్. కంపెనీకి అప్పులు లేవు. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయికి ఫలితం చాలా బాగుంది రెండు పాయింట్లు. కంపెనీ మార్కెట్ ధర మరియు లాభ నిష్పత్తి పన్నెండు పాయింట్ ఐదు. ఉపవర్గం సున్నా కోసం సగటు. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువ నుండి లాభం నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా బాగుంది రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మూడు వందల ఎనభై ఆరు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల లాభాలు నాలుగు వందల పదకొండు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభాల సూచిక యొక్క అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి రెండు పాయింట్ ఒకటి. ఉపవర్గంలో సగటు రెండు పాయింట్ ఆరు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం రెండు వేల మూడు వందల డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలలకు అంచనా వేసిన ఆదాయం రెండు వేల నాలుగు వందల నలభై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గం యొక్క సగటు మైనస్ మూడు పాయింట్ ఒకటి శాతంతో ఉపాంతత పదహారు పాయింట్ ఎనిమిది శాతం. ఉపవర్గంలోని కంపెనీల పనితీరుతో పోల్చితే విక్రయాల లాభదాయకత అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలోని ఉద్యోగుల సంఖ్యలో కంపెనీ వాటా రెండు పాయింట్ ఏడు ఎనిమిది ఒకటి శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే అరవై తొమ్మిది శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం ఏడు వందల ఎనభై వేల డాలర్లు మరియు ఉపవర్గానికి నాలుగు వందల అరవై రెండు వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధన పరిమాణం అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ప్రతి ఉద్యోగికి లాభం అరవై రెండు పాయింట్ నాలుగు వేల డాలర్లు. మైనస్ యొక్క ఉపవర్గంలో సగటుతో ఐదు పాయింట్ ఐదు వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కొక్క ఉద్యోగికి కంపెనీ రాబడి వాటా మూడు ఏడు రెండు కొమ్మా సున్నా సున్నా సున్నా.
ఉపవర్గంలో నూట డెబ్బై ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి అమ్మకాల పరిమాణం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గానికి సగటున ఏడు పాయింట్ ఏడు శాతంతో పోలిస్తే విక్రయానికి వాటాలు మూడు పాయింట్ ఆరు శాతంగా ఉన్నాయి. సాంకేతిక సూచిక RSI పద్నాలుగు కంపెనీకి నలభై నాలుగు శాతం స్థాయిని చూపుతుంది Gentex Corporation. ఉపవర్గంలో ఈ స్థాయి యాభై శాతం. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు ఇరవై ఒక్క డాలర్ల నలభై ఆరు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు ఇరవై నాలుగు డాలర్ల డెబ్బై ఆరు సెంట్లు. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ పట్టికను చూద్దాం. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. ఆర్డర్ పట్టిక మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. మూల్యాంకనం ఫలితంగా Gentex Corporation మూల్యాంకనం యొక్క సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఇరవై ఒక్క డాలర్ల నలభై ఐదు సెంట్లు వద్ద కొనుగోలు ఆర్డర్ను తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క అంచనా మూల్యాంకన పద్ధతి ఆధారంగా నిర్వహించబడింది. అకిమ్ యొక్క సూచిక లాభం ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ పద్దెనిమిది పాయింట్ ఒకటి వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో జూలై పద్దెనిమిది రెండు సున్నా రెండు ఐదున ట్రేడింగ్ సెషన్ ముగింపులో ఆర్డర్ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ యుఎస్టి విక్రయించడానికి బ్యాలెన్సింగ్ ఆర్డర్. బ్యాలెన్స్ లావాదేవీకి సంబంధించిన వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ ఒకటి రెండవ ఆర్డర్ తుది ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets.